కడప నగర మేయర్ ఇంట్లో టీడీపీ శ్రేణులు చెత్త వేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని వైసీపీ కడప పార్లమెంటరీ అధ్యక్షులు రవీంద్రనాథ్ రెడ్డి అన్నారు. కడప నగర మేయర్ ఇంట్లో చెత్త వేయడంపై జిల్లా ఎస్పీని కలిసి వైసీపీ శ్రేణులు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఎన్నికల అనంతరం కడప నగరం ప్రశాంతంగా ఉంటుందని అనుకున్నామని, కానీ కడపలో భయానక పరిస్థితి ఏర్పడిందన్నారు రవీంద్రనాథ్ రెడ్డి. చెత్త నిర్వహణ స్థానిక సంస్థలదే అయినా ఆర్థికపరమైన అంశం అయినందున ప్రభుత్వమే భరించాలన్నారు.
చరిత్రలో కడప నియోజకవర్గానికి సంబంధించి ఎప్పుడూ కని విని ఎరగని విధంగా ఆ సంఘటన జరగడం నిజంగా దురదృష్టకరమైన సంఘటన. సో ఆ రకంగా ప్రొవోక్ చేసే కార్యక్రమం ఎమ్మెల్యే గారు చేయడము, మేయర్ ఇంటి మీద చెత్త తీసుకుపోయి వేపించడము, ఇవంతా కూడా గతంలో ఎప్పుడూ ఇటువంటి సంఘటనలు జరిగిన పరిస్థితి ఎప్పుడు లేదు. కడప నియోజకవర్గంలో అందరూ కూడా కలిసిమెలిసి, ఈ పార్టీ ఆ పార్టీ అనేది ఏం లేదు, కానీ అందరూ కలిసిమెలిసి ఉన్న పరిస్థితే గతంలో ఉన్న పరిస్థితి. అటువంటిది ఈ సందర్భం రావడం అనేది నిజంగా కూడా ఇటువంటి సంఘటన జరిగి ఉండకూడదు. సో ఇప్పుడైనా కూడా భవిష్యత్తులో ఎప్పుడూ జరగకూడదు అని చెప్పేసి మేమైతే భావిస్తాం. సో అదే ఇప్పుడు ఎస్పీ గారికి రిప్రజెంట్ చేయడం జరిగింది. ఇటువంటి చేసిన వాళ్ళను నిజంగా కూడా వాళ్ళపైన యాక్షన్ తీసుకోమని కూడా చెప్పడం జరిగింది.